హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో శ్రీకృష్ణుడి జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటి అనే విషయాలను తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు తన చిన్నప్పుడు తన అన్నయ్య బలరాముడితో ఆడుకుంటూ మట్టి తింటాడు. ఆ విషయం తెలిసిన యశోదమ్మ శ్రీకృష్ణుడిని నోటిలో చూస్తే ఆమెకు శ్రీకృష్ణుడి నోటిలో ఈ సృష్టి మొత్తం కనిపిస్తుంది. ఈ కథ ప్రకారం జ్ఞానానికి వయసుతో సంబంధం లేదనే విషయం అర్థమవుతుంది. అలాగే పిల్లలతో మనం ఎటువంటి అనుబంధాన్ని పెంచుకోవాలో కూడా శ్రీకృష్ణుడి జీవితం మనకు తెలియజేస్తుంది. శ్రీకృష్ణుడు తన జీవితంలో తన స్నేహితులతో చిన్నతనంలో ఎన్నో గొడవలను పెట్టుకునేవాడు. అలాగే బృందావనంలోని ప్రజలు తనని పూజించకుండా గోవర్ధన పర్వతాన్ని పూజిస్తున్నారని ఇంద్రుడికి కోపం వచ్చి ఘోరమైన వర్షాన్ని కురిపిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి బృందావనంలో ప్రజలతో పాటుగా తనతో గొడవ పెట్టుకున్న వారిని కూడా కాపాడతాడు. అలాగే తన కుటుంబంలో ఉండే మనుషుల మధ్య ఎన్ని గొడవలు వచ్చినా ఏదైనా సమస్య వచ్చేసరికి మనం అందరం కలిసి ఉండాలని విషయాన్ని ఈ కథ మనకు తెలియజేస్తుంది. అలాగే శ్రీకృష్ణుడు తన చిన్నతనంలో వెన్నను దొంగతనం చేసి తినేవాడు. అతని నుంచి తమ వెన్నను తినకుండా ఉండడం కోసం గోపికలు ఉట్టి మీద కుండలలో వెన్నను దాచేవారు. కానీ అలా చేసినా కూడా శ్రీకృష్ణుడు ఏదో ఒక ఉపాయాన్ని ఆలోచించి ఆ వెన్నను తినేవాడు. శ్రీకృష్ణుడి జీవితంలో జరిగిన ఈ విషయం మనకు మన జీవితంలో ఎటువంటి కష్టమైన లక్ష్యాన్ని అయినా మనం ఏకాగ్రతతో పనిచేస్తే తప్పకుండా దాన్ని సాధించగలం అనే విషయాన్ని తెలియజేస్తుంది. అలాగే బృందావనంలో ఒకరోజు ఒక పెద్ద యజ్ఞాన్ని ప్రారంభించారు. ఆ యజ్ఞం కోసం రకరకాల పిండి వంటలను తయారు చేశారు. అదే సమయంలో శ్రీకృష్ణుడు తనకు అప్పజెప్పిన పనులన్నీ పూర్తి చేసుకునే తన స్నేహితులతో పాటు అక్కడికి వస్తాడు. వారిని ఆ సమయంలో బాగా ఆకలి వేస్తుంది. వారికి భోజనం పెట్టమని ఆ పూజారిని అడిగితే దేవుడికి ప్రసాదం పెట్టిన తర్వాతే మీకు వండి భోజనం పెడతామని ఆ పూజారులు అంటారు. కానీ ఆ పూజారుల భార్యలు మాత్రం అక్కడికి వచ్చిన పిల్లలందరికీ భోజనం పెడతారు. అది చూసిన శ్రీకృష్ణుడు ఎంతో సంతోషించి వారిని కృతజ్ఞతలు చెబుతాడు. ఆ తర్వాత వారు చేసే యజ్ఞం కూడా సఫలమవుతుంది. ఈ కథ ప్రకారం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మూఢ భక్తి కన్నా ఆకలితో ఉన్న వాడికి కడుపు నిండా అన్నం పెట్టడం ఎంతో మంచిదని. అలాగే పంచభక్ష పరమాన్నాలతో దేవుడికి నైవేద్యం పెడితే దేవుడు సంతోషించడు. ఆకలితో ఉన్న ఒకే వ్యక్తికి పిడికడు భోజనం పెట్టినా దేవుడు యొక్క అనుగ్రహం ఆ భక్తుడికి తప్పకుండా దొరుకుతుందని తెలుస్తుంది. అలాగే బృందావనంలో ఉండే ప్రజలకు యమునా నది నీరు ఎంత అవసరం, అలాంటి ఆ నీటిని ఒక విషసర్పం విషపూరితం చేయాలని ప్రయత్నిస్తుంది. అప్పుడే శ్రీకృష్ణుడు ఆ పాముని చంపి యమునా నదిలో ఉండే నీరు విషపూరితం కాకుండా కాపాడతాడు. ఈ కథ ప్రకారం మన జీవితంలో ఎదురయ్యే కష్టాలను తట్టుకొని మనం ఎప్పుడూ ధైర్యంగా ఉండాలని సందేశాన్ని శ్రీకృష్ణుడు మనకు తన జీవితం ద్వారా తెలియజేశారు. సో ఫ్రెండ్స్, చూసారుగా శ్రీకృష్ణుడి జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.